ఉద్దేశంతో సీతారామ ప్రాజెక్టుని డిజైన్ చేసినట్టుగా మనకు డిపిఆర్లో కనపడుతుంది. ఆ డిపిఆర్లో కనపడ్డ తర్వాత ఆయన ప్రాజెక్టును ప్రారంభించిండు కేసీఆర్ గారు. తదనంతరం ఆయన డిజైన్ కూడా చేసుకుంటూ వెళ్ళిపోయిండు. దానికో లెక్క పత్రము, ఒక డిపిఆర్ అంటే ఎక్కడెక్కడ ఎట్లా కాలువలు ఎక్కడ ఉంటాయి, నీళ్ళు ఎట్లా ఉంటాయి, ఎంత వస్తుంది, ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇస్తారు, ఎంత డబ్బులు ఖర్చు పెడతాం అంతా కూడా ఫైనల్ అయింది. ఆయన దృష్టిలో ఏముండే ఆనాడు ప్రభుత్వం దృష్టిలో ఏముండే, ఆదివాసీ ప్రాంతాలకు, అడవి ప్రాంతంలో ఉన్నటువంటి వెనుకబడ్డ వాళ్ళకు నీరు అందించాలనేది దాని ప్రధానమైన ఉద్దేశం. కానీ మిత్రులు చెప్తున్నట్టు, కొంతమంది వ్యక్తులు చెప్తున్నట్టు ఏజెన్సీ ప్రాంతంలో ప్రాజెక్టులు కట్టడానికి కానీ కాలువలు తీయడానికి కానీ చట్టము ఒప్పుకోదు. ల్యాండ్ ఎక్విజిషన్, భూసేకరణ చేయడానికి చట్టం ఒప్పుకోదు. కాబట్టి ఈ ప్రాజెక్టు యొక్క రూపాన్ని మార్చి పక్క ప్రాంతానికి తీసుకుపోతున్నాం అనే పద్ధతుల్లో మన వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది నిజానికి అన్యాయం. ఎందుకంటే చాలా కాలం ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లలో ఐటీడీఎల్గా పనిచేసినటువంటి నాకు తెలిసిన చట్టం బహుశా ఎవరైనా వింటే వాళ్ళకు కూడా అర్థం కావడం కోసం నేను చెప్తా ఉన్నా. ఏజెన్సీ ప్రాంతంలో మొట్టమొదటి తగాదా మొదలైందే కొత్తగూడెం ఆర్టీసీ బస్టాండు, ప్రభుత్వం ఆర్టీసీ ఇప్పుడు కట్టున్న బస్టాండ్ ఏదైతే ఉన్నదో అది ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నది. ఈ ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించినటువంటి భూమిని ఆర్టీసీ డిపార్ట్మెంట్కి ఇవ్వడానికి లేదని ఒక ఆయన కేసు వేస్తాడు. అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయినటువంటి కేసు సుప్రీంకోర్టు 9 మంది జడ్జిలు తీర్పు ఇచ్చేదాకా వచ్చింది. దాంట్లో ఉన్నది ప్రధానంగా ఏంటంటే 1 of 70 కంటే ముందు 1 of 59 land transfer regulation act 1 of 1959 అనేది ఒకటి ఉంటుంది. Land transfer regulation act 2 of 1963 ఒకటి ఉంటుంది. ఈ రెండింటిని దాటి 1 of 70 అనే ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్ యాక్ట్ వచ్చింది. నిజానికి ఈ చట్టాలు ఏంటనే విషయం అర్థమైతే డెఫినెట్గా మీరందరూ కూడా వాదించవచ్చు, మీరు తగాదా అంటే ప్రశ్నించవచ్చు. ఏమిటి, ఆనాటి వరకు 1959 వరకు ఆదివాసీ ప్రాంతాల్లో వచ్చినటువంటి తెలంగాణ ఏతర ఆదివాసీ అంటే ఏజెన్సీ ఏతర సంబంధించినటువంటి కృష్ణా గుంటూరు ప్రాంతానికి సంబంధించిన అంటే అనేక మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఈ ప్రాంతంలో భూములు కొనుక్కొని వాళ్ళు వ్యవసాయం చేసుకొని ఇక్కడ పండిన పంటలు తీసుకుపోయి కృష్ణా గుంటూరు ప్రాంతాలలో ఆస్తులు కొనుక్కుంటున్నటువంటి పరిస్థితి ఉండేది. ఆనాడు అనేక మంది ప్రశ్నించారు. ప్రశ్నించినప్పుడు భారత ప్రభుత్వం చట్టం చేసింది. CO 19 constitutional order 26 అంటారు. 7/12/1950 ఆ సంవత్సరంలో కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ 26 తీసుకొచ్చి క్లారిటీగా ప్రభుత్వం చెప్పింది. ఏజెన్సీ ఏరియాలో ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అనే విషయాన్ని ఆ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంటు చట్టము, రాష్ట్రపతి గారి చట్టం ద్వారా కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ 26లో క్లారిటీగా చెప్తారు. అసలు ఏ ఊరు ఏజెన్సీ ఏరియాలో ఉంది, ఏ ఊరు ఏజెన్సీ ఏరియా లేదో కూడా దాంట్లో క్లారిటీగా చెప్తారు. నా దగ్గర ఉంది, కావాలంటే విలేజెస్ లిస్ట్ ఇచ్చిపోతారు. దాంట్లో ప్రధానంగా ఏం చెప్తారంటే మీరు ఆదివాసీలు ఆదివాసీ ఏతరులకు భూమి పంచొద్దు అనేది ల్యాండ్ రెగ్యులేషన్ యాక్ట్ 1959. ఆదివాసీ ఏతరులు వాళ్ళని ఏమంటారు అంటే మనము గిరిజనేతరులు గిరిజన ప్రాంతాలలో భూములు కొనొద్దు అనేది ఆ ప్రధానమా చట్టం. దాని తదనంతరంగా వచ్చినటువంటి యాక్ట్ 1 of 70 ఏమంటారు అంటే అసలు ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్ లేదు. అంతకంటే ముందు ఏముండంటే ఆదివాసీయేతరులు ఆదివాసీయేతరులకు అమ్ముకునే హక్కు ఉండే. అంతకుముందు ఆదివాసీయేతరులు ఆదివాసులకు నాన్ ట్రైబ్ అంటారు, నాన్ ట్రైబ్స్ నాన్ ట్రైబ్కు అమ్ముకోవడానికి అవకాశం ఉండే. ఎప్పటి వరకు? 1 of 70 వచ్చేంత వరకు. 1 of 70 వచ్చిన తర్వాత ఏజెన్సీ ఏరియాలో non tribe to non tribe కూడా నిషేధించింది. ఈవెన్ సుప్రీంకోర్టు 9 మంది జడ్జీలు చెప్పిన దాంట్లో ఏముంటుందంటే ఎట్టి పరిస్థితుల్లో ఈవెన్ ప్రభుత్వం has no power to allot the agency land to any governmental organisation అంటారు. ఈవెన్ దేని కూడా ప్రభుత్వాన్ని కూడా హక్కు లేదు ఏజెన్సీ ఏరియాలో భూమి ఇవ్వడానికి అనేది చట్టం. ఇది నిజమే. కానీ ఇంతకుముందు మిత్రులు చెప్తున్నారు ఓపెన్ కాస్ట్ మరి ఎట్లా తోముతున్నారు? ఓపెన్ కాస్ట్ తోమి అక్కడ బొగ్గంతా తోముకొని పోయి దాన్ని బొందలగడ్డగా మారుస్తున్నారు కదా. మా ప్రాంతాలు, మా పచ్చడి చెట్లు, మా పొలాలన్నింటినీ ఓపెన్ కాస్ట్లుగా చేసి మరి బొందలగడ్డగా మారుస్తున్నారు, అక్కడ ఎట్లా వస్తుంది పర్మిషన్ అని అడుగుతా ఉన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం స్థాయిలో ఉన్నటువంటి పార్లమెంటులో చట్టం తీసుకురావడం ద్వారా ఇప్పుడు బొగ్గుల వేల మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో చట్టం ద్వారా మాత్రమే తీసుకొస్తారు. కాబట్టి ఈ ఏజెన్సీ ఏరియాలో కాలువలు తోవాలంటే కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. మన ఇక్కడ సీతక్క మంత్రి గారు చెప్తా ఉన్నారు, మా ఏజెన్సీలో రోడ్లు వేయాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి పర్మిషన్ లేని ఆ మంత్రి గారు చెప్తా ఉన్నారు. అదంతా ఏమి అది పెద్ద విషయం కాదు. వాస్తవానికి చట్టం ఉన్న మాట నిజమే, కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దాని మీద సీరియస్ కాన్సన్ట్రేషన్ చేసి పర్మిషన్ తీసుకొని చట్టం ద్వారా కాలువ తీయొచ్చు. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మీకు నీ అసెంబ్లీలో నీ పార్లమెంట్లో చట్టం చేయడానికి ఏం కష్టం? ఇది వంక మాత్రమే. ఏజెన్సీ ఏరియాలలో ల్యాండ్ ఎక్వేషన్ సమస్య ఉంటుంది అని చెప్పి ఇక్కడ ప్రాజెక్టులు వేరే ప్రాంతానికి మార్చడంలో ఉన్నటువంటి కుట్ర ఏంటి అంటే ఏజెన్సీ ప్రాంతంలో ల్యాండ్ ఎక్వేషన్ ఇబ్బంది ఉంటుందని చెప్పే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇకపోతే ఏజెన్సీ ప్రాంతంలో పీసా యాక్ట్ బహుశా మీ అందరికీ తెలుసు. ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు కాబట్టి మీ అందరికీ పీసా యాక్ట్ తెలుసు. పీసా యాక్ట్ ప్రధాన ఉద్దేశం ఏంది? ఆదివాసీ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పాలనే అక్కడ పాలనగా ఉండాలి. సింపుల్గా దాన్ని పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ఆ ప్రజలు, ఆ గ్రామంలో ఉన్న ప్రజల యొక్క ఇష్ట ప్రకారం అక్కడ పాలన జరగాలి. గ్రామంలో ఉన్న యొక్క మెజార్టీ ప్రజల యొక్క అభిప్రాయం మేరకే తీర్మానం చేయాలి. అక్కడ మైనింగ్ కానీ, అంటే ఇసుక ఎత్తుకునేది కానీ, అక్కడ స్కూల్ పర్మిషన్ ఇవ్వాలన్నా, లేదా చెరువు తవ్వాలన్నా, లేకపోతే అక్కడ ఒక పేరు షాప్ డీలర్ని పెట్టాలన్నా, అక్కడ ఒక అక్కడ ఒక ఆశ్రమ పాఠశాల ఏర్పాటు చేయాలన్నా, అక్కడ ఏది చేయాలన్నా ఆ గ్రామ సభ యొక్క తీర్మానమే ప్రధాన ఉద్దేశము, ప్రధానము అని చెప్పడమే పీసా యాక్ట్లో ఉన్నటువంటి ప్రధాన అంశం. పీసా యాక్ట్ అంతా చదివిన ఫైనల్లో మీకు తెలిసేది ఇదే పాయింట్. గ్రామ సభ ఏజెన్సీ ప్రాంతాల్లో పీసా యాక్ట్ ప్రకారం సుప్రీం. కాబట్టి గ్రామ సభ తీర్మానాల ద్వారా నీకు ఈ ప్రాంతంలో ల్యాండ్ అక్విజిషన్ ఇబ్బంది ఏం కాదు. వాస్తవం పీసా యాక్ట్కు అనుగుణంగా ల్యాండ్ అక్విజిషన్ చేసుకుంటే, కాలువలు తోముకుంటే ప్రజలంతా సహకారం ఇస్తారు, గ్రామ సభలు తీర్మానం చేసేస్తారు, నువ్వు చట్టం చేయి కాలువలు చేయి కదా, దీని పేరు మీద ఎట్లా మారుస్తారు అనేది ఇక్కడ ప్రధాన సమస్య. కాబట్టి ఉన్న అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రజలకు తెలియదు కాబట్టి ఇక్కడ ఉన్నట్టు అమాయక ప్రజలు ఉన్నారు, ఆదివాసీలు ఉన్నారు, వెనుకబడ్డ కులాలు ఉన్నారు. 100కి 99.5%, 100కి 99% వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో ఎవడు ప్రశ్నించడులే అని చెప్పి ఈ ప్రాజెక్టు యొక్క స్వరూపాన్ని మార్చి ఒక క్యాచ్మెంట్ ఏరియా నుంచి, అంటే ఒక నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నీటిని ఇంకో నదీ పరివాహక ప్రాంతానికి తీసుకుపోవడం అనేది నిషేధం వాస్తవం. అది కూడా చట్టం చేయాలి, అది కూడా పర్మిషన్ తీసుకోవాలి. రెండు క్యాచ్మెంట్ ఏరియాలకు సంబంధించినటువంటి బోర్డులు ఎవరు ఉంటారు, పర్మిషన్ కావాలి, ప్రభుత్వాలు ఒప్పుకోవాలి. అయినా ఈరోజు గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న నీటిని తీసుకుపోయి ఆల్రెడీ కృష్ణా పరివాహక ప్రాంతం నుంచి నాగార్జున సాగర్ నుంచి వాటర్ వస్తున్నటువంటి ప్రాంతంలో ఆ మూడో పంట పండించుకోవడానికి వాటర్ని స్థిరీకరించుకోవడం కోసం ఇక్కడ ఈ ప్రాజెక్టు తీసుకుపోతున్నట్టు చాలా క్లియర్గా కనపడతా ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ప్రశ్నించాల్సిందే. అన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో రాజకీయ పార్టీలు ప్రశ్నించాల్సిందే. అదృష్టవశాత్తు ఈ ప్రాంతానికి సంబంధించి కొత్తగూడెం సాంబశివరావు గారు నిజానికి యాక్టివ్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన నేను చూసిన, వారు నాకు చాలా సందర్భం హైకోర్టులో కూడా కలుస్తున్నాడు, కనపడుతుంటాడు. నేను కూడా కలిసిన ఈ మధ్య మా మిత్రుడు, నాకు దగ్గర ఫ్రెండు ఎమ్మెల్సీ, ఈ మధ్యన సిపిఐ పార్టీ ఎమ్మెల్సీ సత్యం, మెలికంటి సత్యం గారు ఎమ్మెల్సీ అయింది. ఆయన కూడా యాక్టివ్, చాలా మాతో పాటు విద్యార్థి ఉద్యమంలో పనిచేసిన ఉద్యమ నాయకుడే. తప్పకుండా సత్యమన్నను కూడా మీ ప్రాంతానికి సంబంధించిన దాంట్లో వాడుకోవచ్చు. నేను కూడా సత్యమన్నకి చెప్తా. ఇంకా మిగతా ప్రజాప్రతినిధులు ఎవరున్నా మా వంతు ఇప్పుడు ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర తీసుకుపోతున్నారు ఎవరు, మీరే కదా. వాస్తవానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర పెద్ద ఇష్యూ ఏముండదు, పాపం పోతే ఆయన కలుస్తాడు. తీసుకుపోయి మన సమస్య అంతా ఏమున్నదో కావాలంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర నన్ను తీసుకోమంటే నేను కూడా అపాయింట్మెంట్ తీసుకోమంటే కూడా తీసుకుంటే మీరు పోయి కలవచ్చు, విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. బహుశా ఆయన మీ విషయంలో పాజిటివ్ ఉంటాడని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ వైపుగా మీ ప్రయత్నాలన్నీ చేయండి. చేస్తే జియో 72నే కదా, జియో 72 తీసుకొచ్చి ఇక్కడ సీతారామ ప్రాజెక్టు యొక్క మెయిన్ ఉద్దేశం ఏదైతే ఉన్నదో ఆ ఉద్దేశాన్ని మారుస్తూ ఈ క్యాచ్మెంట్ ఏరియా, ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలకు నీరు ఇవ్వకుండా కృష్ణా నదీ పరివాహక ప్రాంతానికి నీరు తీసుకుపోవడం కోసం చేసుకొచ్చిన జియో 72 ఏదైతే ఉందో దాన్ని డెఫినెట్గా మనం ఛాలెంజ్ చేద్దాం. మీ అందరి యొక్క సహకారం దాని మీద ఎట్లా మీరు ఆ జీవోని ఛాలెంజ్ చేయాలనే విషయం మీకు చెప్పిపోతా. తప్పకుండా ఆ జీవోను రద్దు చేయమని చెప్పి మీరు కలెక్టర్కు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్లు పెట్టండి. మీరు తర్వాత ఇప్పుడు మున్నేరు వాగుకు సంబంధించి ఇక్కడ ప్రాజెక్టు కట్టాల్సింది ప్రాజెక్టు కట్టకుండా మున్నేరు వాగు నీటిని కూడా తీసుకుపోయి సీతారామ ప్రాజెక్టులో కలిపి, ఆ సీతారామ కాలువలో కలిపి దాన్ని తీసుకుపోయి మళ్ళా కృష్ణా నది పరివాహక ప్రాంతాన్ని తీసుకుపోతున్న వచ్చినటువంటి జియో ఎంఎస్ నెంబర్ 94 కదా, 98, ఇంకో 90 లేటెస్ట్ 2025లో జియో ఇచ్చినారు. ఈ రెండు జీవోలను కూడా ఈ రెండు జీవోలను కూడా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టులో ఛాలెంజ్ చేద్దాం. తప్పకుండా మీ అందరి పక్షాన నేను ఉచితంగానే ఆ సర్వీస్ చేసిస్తా అని చెప్పి మేము మాటిస్తున్నాం. మీరు ఎవరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన ఇబ్బంది లేదు. నేను లక్షలాది రూపాయలు తీసుకుంటాను. నిజానికి న్యాయవాదులు హైకోర్టు అలా సుప్రీంకోర్టు అలా కొట్టాలి. సుప్రీంకోర్టు అంటే నేను పోలేను, కానీ హైకోర్టు వరకు పోవడం అంటే అక్కడ పెద్ద ఇష్యూ ఉంటుంది. పోవడం అంటే ఆర్గ్యుమెంట్ చెప్పలేక హైకోర్టు వరకు తప్పకుండా మీ దగ్గర ఎవరు ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఖర్చులు కొంత మంచి అంటే ఉండి మీరు చూసుకోండి. తప్పకుండా ఉచితంగా నేను ఆ కేసులు రెండు జీవోలు కొట్టేయమని చెప్పి, ఈ ప్రాంతానికి నీరు ఇవ్వమని చెప్పి మీరు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేయండి. తప్పకుండా పబ్లిక్ ఇంట్రెస్ట్ కేసులు వేద్దాం. పబ్లిక్ ఇంట్రెస్ట్ కేసులలో నేను మీ తరపున తప్పకుండా, నేను కూడా ఇలా ప్రభుత్వానికి దగ్గర ఉన్నప్పటికీ నాకేం సంబంధం లేదు. ఎవరికి దగ్గర కాదు, ఎవరికి దూరం కాదు, ప్రజల సమస్యనే మనకి దగ్గర. కాబట్టి ప్రజల సమస్య ఉంది, నేను డెఫినెట్గా ఇన్వాల్వ్ అవుతా, నేను కేసులు చేసిస్తా. అది కూడా మీకేమి ఖర్చు పెట్టి బాధ పెట్టకుండానే డెఫినెట్గా నా వంతు ఫ్రీగానే నేను మీకు ఆ కేసులు చేసి పెడతా అని చెప్పి మాటిస్తూ, మీరు భవిష్యత్తులో చేసేటువంటి ఏ ఉద్యమానికైనా ఈ సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి నేను ఫిజికల్గా వచ్చి చూసినా కాబట్టి మీకు జరుగుతున్న అన్యాయం మీద నాకు అర్థమైంది. డెఫినెట్గా న్యాయమూర్తులకు కూడా నేను చెప్తా, సార్ నేను ప్రాజెక్టు ప్రాంతానికి పోయి వచ్చినా చూసినా నిజంగా అది అన్యాయం జరుగుతున్నమాట నిజం. అక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో, గిరిజనులతో కలిసి బతుకుతున్న గిరిజనేతరులు ఎవరైతే ఉన్నారో నేటికి కూడా వాళ్ళకి ఏ రకమైనటువంటి సదుపాయాలు లేకనే ఈరోజు నక్సలైట్గా మారుతున్నారు, తుపాకులకు బలై చనిపోతూ ఉన్నారు. ఈ మారణ హోమం ఆగాలంటే కూడా, ఈరోజు సమస్యలు పరిష్కారం కావాలంటే కూడా మీరు చేయాల్సింది ఈ ప్రాంతాన్ని నీరు అందించండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పి మీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, వాళ్ళు పట్టించుకోవట్లేరు. కాబట్టి మీరన్నా చెప్పండి అని ప్రభుత్వానికి, న్యాయమూర్తులకు కానీ న్యాయస్థానానికి కూడా వ్యక్తిగతంగా నేను కూడా నివేదిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు.